హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. Summer వచ్చేసింది కదండి, మామిడికాయలు కూడా వచ్చేసాయి. ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పును ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఈ వీడియోలో. చాలా కమ్మగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి ఈ పప్పు వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీంతోపాటు కొన్ని అప్పడాలు కూడా వేయించుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ మామిడికాయ పప్పును ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా దీన్ని తయారు చేయడానికి కందిపప్పు తీసుకుంటున్నాను. కుక్కర్లోకి ఈ గ్లాస్ తోటి నేను ఒక గ్లాస్ వేసుకున్నాను. మరొక అర గ్లాస్ వరకు కందిపప్పు వేసుకున్నాను. ఇలా మీరు ఎంతైతే తీసుకోవాలనుకుంటున్నారో అంత కందిపప్పు తీసుకోండి. తీసుకున్న తర్వాత 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకొని దానిలోకి ఒక 3 గ్లాసుల వరకు నీళ్ళని వేసుకోండి. ఇక్కడ ఈ పప్పుని కొంచెం సేపు మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు నేను ఇక్కడ ఈ సైజు మామిడికాయలు ఒక 2 తీసుకున్నాను. ఈ పప్పుకి పుల్లగా ఉండే మామిడికాయలు అయితేనే పప్పు టేస్ట్ అనేది బాగుంటుంది. కాబట్టి పుల్లగా ఉండే మామిడికాయలు తీసుకోండి. ఇలా మామిడికాయలు తీసుకున్న తర్వాత పైన చెక్కు అంతా కూడా చక్కగా ఇలా తీసేసుకోవాలి. ఇక్కడ చూపించినట్లుగా చెక్కు తీసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. లోపల జీడి ఉంటుంది కదా, అది తీసేసుకోండి. ఇలా జీడి తీసేసుకున్న తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపించినట్లుగా ఈ సైజు ముక్కల్ని కట్ చేసుకుంటున్నాను. మీరు కొంచెం పెద్దవి కావాలంటే కొంచెం పెద్ద ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకుని అన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లోకి ఒక పచ్చిమిర్చి అలాగే 2 ఉల్లిపాయలను ఇలా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ నూనె కూడా వేసుకోండి. ఆ తర్వాత దీనిలో ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఒక చిన్న గిన్నెలో పెట్టేసి దాన్ని కూడా ఈ కుక్కర్లోనే పెట్టేసుకోండి. కుక్కర్లో మనకి ఈజీగా ఉడికిపోతాయి. పప్పులో వేస్తే పప్పు ఉడకదండి ఒక్కొక్కసారి. కాబట్టి ఇలా గిన్నెలో పెట్టేసుకుని దానిలో పెట్టేసుకుంటే చక్కగా ఉడికిపోతాయి. ఒక 4 విజిల్స్ రానిచ్చారండి మీడియం ఫ్లేమ్లో. ఒక 4 విజిల్స్ వచ్చాక నేను ఇక్కడ కుక్కర్ మూత పూర్తిగా గాలిపోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ముక్కలు అలాగే పప్పు బాగా ఉడికిపోయింది. ముక్కలు పక్కన పెట్టుకొని ముందుగా పప్పుని బాగా మెదుపుకోండి. ఇలా పప్పు బాగా మెదుపుకున్నాక దీనిలోకి మామిడికాయ ముక్కలు వేసేసుకోవాలి. మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని దీనిలోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. అలాగే నేను ఇక్కడ ఒక 2 టీ స్పూన్ల వరకు కారం వేస్తున్నాను. కారం, ఉప్పు అన్నీ కూడా మీ టేస్ట్కి తగ్గట్లుగా చూసి యాడ్ చేసుకోండి. కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి ఉప్పు కారం కొద్దిగా ఎక్కువగానే పడుతుంది, చూసి యాడ్ చేసుకోండి. అలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టేసుకొని మళ్ళీ కొంచెం నీళ్ళు పోసుకోండి. మరి చిక్కగా ఉంది కాబట్టి మీకు తినే కన్సిస్టెన్సీని బట్టి చూసి నీళ్ళని వేసుకోండి. పలుచగా కావాలంటే కొద్దిగా నీళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఇది కొంచెం ఆరాక గట్టి పడుతుంది కాబట్టి నేను ఇక్కడ ఒక అర గ్లాస్ వరకు నీళ్ళని వేసి ఉడికించుకుంటున్నాను. ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఒక పక్కన పెట్టేసుకోండి స్టవ్ ఆఫ్ చేసి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడాక ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు అన్నీ కూడా ఒక టీ స్పూన్ చొప్పున వేసుకోండి. అలాగే ఒక 2 ఎండుమిర్చిని కూడా కట్ చేసి వేసుకొని వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. పోపు దినుసులు బాగా వేగిన తర్వాత మరొక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ బాగా ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయలు లైట్గా వేగిన తర్వాత దీనిలోకి నేను ఒక దంచుకున్న ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లి ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది పప్పులో, తప్పకుండా వెల్లుల్లి వేసుకోండి. ఆ తర్వాత 2 రెబ్బల కరివేపాకును కూడా ఇలా కట్ చేసి వేసుకోండి. ఇలా కరివేపాకు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా ఇంగువను కూడా వేసుకుందామండి. ఇంగువ వేస్తే పప్పు టేస్ట్ బాగుంటుంది, తప్పకుండా ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనం ఉడికించుకున్న పప్పు ఉంది కదా, ఇప్పుడు ఈ తాలింపులో వేసేసుకోవాలి. తాలింపులో వేసిన తర్వాత మనం ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. ఇలా ఉంచేసి ఫైనల్గా మనం కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు స్టవ్ మీద అలా ఉంచి జస్ట్ ఉడికేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చిందంటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.